నమస్తే, JK NEWS కి స్వాగతం.
మన మూడు ప్రజ ఏపీ ప్రజలకు మనోభావాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి పత్రిక మీద కేసు నమోదవ్వాలి. అలాగే వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులైన జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ మీద కేసు నమోదవ్వాలి. ఒక ఏపీలో పుట్టిన మహిళ తన తల్లి, చెల్లి, అక్క అందరూ ఉన్నారు, తన కూతుళ్ళు కూడా ఉన్నారు, వేషతో పోల్చేశారు. అప్పుడు మీ తల్లి, మీ చెల్లెలు, మీ భార్య కూడా ఉన్నారు. అది ముందు అర్థ అర్థం చేసుకోండి. మీ పత్రికల్లో మీ భార్య, పిల్లలు, ప్రజ ఆడపడుచుల గురించి వేశారంటే ఇంకా మీరు మాతో సమానమే, ఇంకా మీరు వేరే విధంగా కాదు. మేము మనమందరం ఒకే కుటుంబం అయి అయిపోయేటట్టుగా మీరే తయారు చేశారు. దాంట్లో ఎంత తప్పు అంటే తమ భార్య భారతమ్మ కూడా చెప్తున్నా, విజయమ్మ గారికి చెప్తున్నా, షర్మిలమ్మ కూడా చెప్తున్నా, మీరందరూ మాతో పాటు ఈ విషయాన్ని ఖండించాలని మీ పేరు పేరున కోరుతున్న తల్లి. అమరావతి రైతు బిడ్డలు, ఆడపడుచులు, వాళ్ళు నారు నాటందే మనం ఎవ్వరం కూడా ఒక మెత్తుకు కూడా తినం. అలాంటి ఆడపడుచుల మీద అభాండాలు వేయడం జీవితంలో చరిత్రలో సృష్టించబడిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు ఎక్కడ ఎందుకు దిగారో ముందు ఫస్ట్ అది ఆలోచించండి. ముందు మహిళని గౌరవించడం నేర్చుకోండి. దొ దగాదాలు, రేప్ కేసులు, మానభంగాలు, వీళ్ళు వేషాలని చెప్పడం అవన్నీ మానుకోండి. నూట డెబ్భై ఐదు not one నూట డెబ్భై ఐదు అని చెప్పారు, ఎక్కడికి వచ్చింది? పదకొండుకే వచ్చింది. మీ టైం పదకొండు, మీ సీటు పదకొండు. మీరు ఉండడం పడి ఇప్పుడు ఇంకోసారికి వస్తే ఒకటికే మిగులుతుంది. అది మీ మీ ఓటు మాత్రమే ఉంటుంది, ఇంకెవ్వరు ఓటు ఉండదు. ఆడపడుచుల్ని కించపడడం మా మానించండి. తర్వాత ఈ విషయం మీద, సాక్షి మీద సార్ మీరు ఖండించి కేసు గట్టిగా నమోదవ్వాలి. మా ఆడపడుచులు ఎంత మనోభావాలు దెబ్బతినుంటే, వేశ్య అంటే ఏంది దాని మీద ఖండించాలి. ఆ వేషాల దగ్గర ఇంకా ఓట్లకు వస్తారా? రాలేరు. అందుకే నిజ చెప్తున్నా, ఎందుకంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి నూట అరవై ఐదు సీట్లు రికార్డు బద్దలు కొట్టినంత, అందుకే మీకు కుళ్ళైపోయింది. వీళ్ళిద్దరు మాలో కలిసిపోయి ఉంటే మేము కూడా కొట్టుండు కదా అంటే మీలో మంచితనం లేదే. మీ పార్టీ గెలిచిన కాడి నుంచి ఒంటరి మహిళ పడుకోవడానికి కూడా భయపడి చచ్చారు. ఆ ఊర్లో ఊరికి ఉన్నా కూడా కేసులే, అడుక్కుని తినేటోళ్ళకి కూడా మర్డర్ కేసులు సార్. అడుక్కుని ఈదులు అమ్మా అని అడుక్కునేటోడి మీద మర్డర్ కేసులు, నాలుగు మర్డర్ కేసులు. వాడికి వెనక చూస్తే ఏం లేదు బ్యాక్గ్రౌండ్, ముందు చూస్తే బ్యాక్గ్రౌండ్ లేదు. అలాంటి పరిపాలన సార్ మీది జరిగింది. ప్రజలు మనసులో పెట్టుకున్నారు, మహిళలు మనసులో పెట్టుకున్నారు. ఇంకా జాగ్రత్తగా ఉండి పరిపాలిస్తే పరిపాలించండి, లేకపోతే మీ పార్టీకి రాజీనామా చేసి గుండు సున్నా పెట్టేసి వెళ్ళిపోండి సార్.
ఇలాంటి కించపరిచి మా ఆడపడుచుల మనోభావాలు దెబ్బ తీయొద్దు. ఇంకా జన్మంలో అలాంటి మాటలు రానికుండా చూసుకోండి. మీ సాక్షులు ఎవరు మీడియా వాళ్ళు అంతా పనిచేస్తున్నారో వాళ్ళకి మీరు వార్నింగ్ ఇచ్చి మా మహిళలకి మీరు మీడియా ద్వారా క్షమాపణ అడగాలని మా మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ద్వారా అడుగుతున్నాం.